Hello అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఇంకొక స్పెషల్తో వచ్చేసాను, అదే తెలగపిండి అండి. ఇది టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మనం ఏ మంచం లేకుండా కూడా తినేయచ్చు. నాన్ వెజ్తో ఏది తీసి సరిపోదు అంటారు కదా, సో అందులో ఇదొకటి. మనకి తెలగపిండి అని అడిగితే షాప్స్లో, కిరాణా షాప్స్లో మనకి అవైలబుల్గానే ఉంటుందండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ చూసేద్దామా? Let's start the video. మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకుందాము. అందులో ఒక two glasses of water add చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనం తినే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చేసేది అయితే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి అయితే వస్తుందండి రైస్లోకి. సో వన్ స్పూన్ ఆఫ్ పసుపు, నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ కారము, నెక్స్ట్ ఇందులో కొంచెం బెల్లం. ఈ బెల్లం వేయాలని ఎవరికి తెలియకపోవచ్చు అండి, కానీ మెయిన్ టేస్ట్ ఇదే వస్తుంది. నెక్స్ట్ ఒక హాఫ్ ఆనియన్, ఒక టూ పచ్చిమిర్చి అండ్ పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అవ్వనప్పుడే టేస్ట్ వస్తుందండి. సో మనం సాల్ట్ చూసుకుని కొంచెం సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఉప్మా రవ్వ ఎలా అయితే యాడ్ చేసుకుంటామో ఈ తెలగపిండి అనేది వాటర్లో మిక్స్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. మేమైతే హాఫ్ ప్యాకెట్ వరకు యాడ్ చేసాము. సో చూస్తున్నారు కదా, మనం ఇలా తిప్పుకుంటూ యాడ్ చేస్తేనే ఉండలు కట్టకుండా వస్తుందండి. మనం ఇలా మిక్స్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్లా వస్తుంది. అప్పుడు లో ఫ్లేమ్లో పక్కన అలా ఉంచేయండి, లిడ్ క్లోజ్ చేసి. నెక్స్ట్ ఇలా అయిపోతుంది. మనం కొంచెం చిన్న చిన్న పీసెస్గా గరిటతో సెపరేట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అందులో వాటర్ అనేది రిడ్యూస్ అవుతుందండి. ఆ వాటర్ అంతా పోయే వరకు మనం అలా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో చాలామంది బాలింతలకు పెడుతూ ఉంటారు, అలాంటప్పుడు మునగాకు కూడా యాడ్ చేస్తారండి. ఇంకా బీరకాయ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా మమ్మీ ఆల్రెడీ యాడ్ చేశారు, బట్ క్లిప్ మిస్ అయింది. అండ్ అది వాటర్లో కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. పక్కన అది కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపు దీన్ని మెయిన్ అండి తాలింపు. తాలింపు కోసం ఒక స్పూన్ జీరా, ఒక స్పూన్ ఆవాలు, నెక్స్ట్ ఒక స్పూను మినపప్పు, ఒక టెన్ వెల్లుల్లి రేకలు అండ్ ఒక ఫైవ్ are six ఎండుమిర్చి, నెక్స్ట్ కొంచెం గుప్పెడు కరివేపాకు. ఇవన్నీ తీసుకుని బాగా ఫ్రై అవ్వాలండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. సో చూస్తున్నారు కదా, వీడియో చూపిస్తున్నట్టు ఈ కలర్ వస్తే సరిపోతుంది. లాస్ట్లో లైట్గా ఇంగువ అనేది యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇది వాటర్ లేకుండా బాగా ఫ్రై అయిపోయింది. అప్పుడు ఆ తాలింపు తీసుకొచ్చి ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఇంకెవరైనా తెలియకపోతే షేర్ చేయండి. ఇంకా ఏమైనా రెసిపీ కావాలితే కామెంట్ చేయండి. ఇదైతే చాలా బాగుంటుందండి తెలగపిండి. మ్యాక్సిమం తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు, బట్ నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. బెల్లం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.